కూటమి ప్రభుత్వంలో chandrabbaunaidu తర్వాత పాలనా విధానంలో కీలక నిర్ణయాలు తీసుకుని అందరినీ ఆకట్టుకుంటున్నారు deputycmpawankalyan. ప్రతి కేబినెట్ సమావేశాల్లో తనకంటూ ప్రత్యేక స్థానం కల్పిస్తున్నారు సీఎం చంద్రబాబు. కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేతలు ఎన్ని విమర్శలు చేసినా ధీటుగా సమాధానం చెబుతూ పాలనను పరుగులు పెట్టిస్తున్నారు. pawankalyan తనకు ఎంతో ఇష్టమైన గ్రామీణ శాఖలను తీసుకున్నారు. panchayat ఖాతాల్లో ఒక్క రూపాయి లేకపోయినా గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నారు. గ్రామ పంచాయతీకి సర్పంచే సుపీరియర్ అన్న దానిని నిజం చేయనున్నారు pawankalyan. అయినప్పటికీ gandhiji కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని ఉప ముఖ్యమంత్రి pawankalyan తీసుకొస్తారా అనే చర్చ పల్లెల్లో మొదలైంది. పంచాయతీలు బలంగా ఉంటే, గ్రామాల్లో కావలసిన సౌకర్యాలు ఉంటే ప్రజలు సంతోషంగా ఉంటారని gandhiji భావించారు. అది నిజం చేసేందుకు pawankalyan ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించటం, ప్రస్తుతం పల్లె పండుగ పేరుతో సభలు నిర్వహిస్తున్నారు. దీనిపై పవన్ ప్రణాళికలు ఏమిటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు అడుగులు పడుతున్నాయి. గత నెల ఇరవై మూడున రాష్ట్రవ్యాప్తంగా ముప్పై వేల పనులు చేపట్టేందుకు గ్రామ సభలు నిర్వహించారు. ఆ సభల్లో ఎక్కడెక్కడ ఏం పనులు కావాలో గ్రామ సభల్లో ప్రజలే నిర్ణయించారు. ఈ మేరకు పనులు చేపట్టేందుకు జిల్లా కలెక్టర్ల నుంచి పరిపాలన ఆమోదం కూడా వచ్చింది. నాలుగు వేల ఐదు వందల కోట్లతో ముప్పై వేల పనులు చేపడుతున్నారు. వచ్చే ఆదివారం వరకు, అంటే వారం రోజుల వరకు శంకుస్థాపనలు జరగనున్నాయి. sankranthi నాటికి పనులు పూర్తి కావాలన్నదే లక్ష్యం. కీలకమైన పనులన్నీ ఇప్పటికే గుర్తించారు. దానికి కలెక్టర్లు పరిపాలనా ఆమోదాలు ఇచ్చారు. దీంతో పనులన్నీ మొదలు కానున్నాయి. ప్రతి పనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకునేలా సమాచార బోర్డులు ఏర్పాటు చేయనున్నారు. శంకుస్థాపన చేసిన దగ్గరే ఆయా పనుల పూర్తి వివరాలు బోర్డులో ఉంటాయి. సామాన్యుడు సైతం సులభంగా పనులు, నిధులు, నాణ్యత తెలుసుకునేలా వీటిని ఏర్పాటు చేస్తున్నారు. వారం రోజుల పాటు ప్రజల భాగస్వామ్యంతో పనులు చేపట్టేందుకు కార్యక్రమాల రూపకల్పన చేపడుతున్నందున గ్రామాల్లో పండుగ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. ఐదేళ్లు దాటినా కనీసం అక్కడి రాయి ఇక్కడికి కదిలిన దాఖలాలు లేవు. పంచాయతీల సర్పంచులు కూడా నిధులు లేక నీరసంగా ఉండిపోయారు. ఉపాధి హామీ నిధులు దారి మళ్లకుండా పంచాయతీలకు నేరుగా రావటం వల్ల సర్పంచులు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల్లో ప్రాధాన్యతలను బట్టి ఏ పనులు చెయ్యాలో రాజకీయాలకు అతీతంగా ప్రజలు చేసిన తీర్మానాలతోనే ఇప్పుడు పనులు మొదలు పెడుతున్నామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawankalyan పేర్కొన్నారు. కేంద్రం సహకరించడం రాష్ట్రానికి అదనపు బలంగా చెప్పొచ్చు. ప్రధానమంత్రి narendramodi దిశానిర్దేశం, కేంద్ర సహకారంతో ముందడుగు వేస్తున్నామని pawankalyan పదే పదే చెబుతున్నారు. దాదాపు పది శాఖలను జాగ్రత్తగా సమన్వయం చేసుకుని ముందుకు వెళితేనే పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఉపాధి హామీ పథకం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా ప్రజలు భావిస్తున్నారు.
దానిని సరిగా వినియోగించుకుంటే గ్రామాల్లో చాలా పనులు చేసుకోవచ్చు. కేంద్రం దీనికి వెచ్చిస్తున్న నిధులను, పని దినాలను గ్రామీణుల జీవన స్థితిగతులు మార్చడానికి ఉపయోగపడతాయి. కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ఎదురుమొండి, gollamandha పరిధిలోని లంక గ్రామాలకు రహదారులు కావాలని ఉప ముఖ్యమంత్రి పవన్ వద్ద ప్రతిపాదించారు. ఈ పనులను కూడా పూర్తి చేసేందుకు పవన్ ఆదేశాలిచ్చారు. గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము నందివాడ, గుడివాడ, gudlavaleru మండలాల్లోని నలభై మూడు గ్రామాల్లో త్రాగునీటి సమస్య ఉందని అక్కడ నీటిని ఓ బాటిల్లో పట్టి పవన్ కళ్యాణ్కు వివరించారు. దీనిపై గ్రామీణ రక్షిత మంచినీటి సరఫరా శాఖ అధికారులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి అక్కడి సమస్యను తీర్చాలని పవన్ ఆదేశించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మూడు వేల కిలోమీటర్ల సీసీ రోడ్లు, ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు, నూట ఇరవై పాఠశాలలకు ప్రహరీలు, ప్రభుత్వ కార్యాలయ భవనాలకు రూఫ్ టాప్స్, సామాజిక భవనాల నిర్మాణం జరగాలని నిర్ణయించారు. ఈ మేరకు ప్రతిపాదనలు కూడా తయారు చేశారు. అలాగే ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల పని దినాలు, ఎనిమిది లక్షల కుటుంబాలకు వంద రోజుల పని ఉపాధి హామీ ద్వారా జరగాలని లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకుంది. ఊరి అభివృద్ధి కోసం జరుగుతున్న పల్లె పండుగలో గ్రామస్తులంతా ఉమ్మడిగా పాలు పంచుకోవాలని ప్రభుత్వం పిలుపునిచ్చింది. దీనిలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం అవసరం. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ గ్రామం కోసం కదిలితే తప్పకుండా పనులు పూర్తవుతాయి. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులంతా ఈ కార్యక్రమాన్ని వారం రోజుల పాటు ముందుండి నడిపించాలని pawankalyan పిలుపునిచ్చారు.